Good afternoon all of you. Welcome to Anjan T V one News. Shri Venkateswara Swamy బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం శ్రీ కొడిగేపల్లి పంచాయతీలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవము నిర్వహించడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలో పాల్గొని వేద పండితుల ఆశీర్వాదం తీసుకొని అనంతరం రథోత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి రంగేగౌడ్, శ్రీనివాస్, పంచాయతీ నాయకులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
శ్రీహరిగోత్రోద్భవస్య తిప్పేస్వామినామధేయస్య ముక్తిగంధర్మానామ్యాः బాలాజీ ప్రసన్నానామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య.